Welcome to Rudra T V. Japan jackpot కొట్టింది. రెండు లక్షల పదహారు వేల కోట్ల విలువైన నిధిని కనుగొంది. పసిఫిక్ మహాసముద్రం క్రింద అరుదైన భూమి ఖనిజాలను, అపూర్వమైన ఆవిష్కరణను జపాన్ వెల్లడించింది. ఇది జపాన్ ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మించగల ఆవిష్కరణ. అంతేకాదు, ఈ ఆవిష్కరణ అరుదైన భూమి మూలకాల కోసం ప్రపంచ సప్లై చైన్ సమతుల్యతను కూడా మార్చగలదు. ఇరవై ఆరు బిలియన్ డాలర్లు అనగా రెండు లక్షల పదహారు వేల తొంభై ఐదు కోట్ల అరవై ఆరు లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల రూపాయల విలువైన ఈ నిల్వలు టోక్యో నుండి ఒక వెయ్యి రెండు వందల మైళ్ళ దూరంలో ఉన్న మినామి టోరిషిమా ద్వీపానికి సమీపంలో ఉన్నాయి. ఈ ఆవిష్కరణ అరుదైన ఖనిజాల మార్కెట్లో china ఆధిపత్యాన్ని సవాలు చేయగలదు. ఈ అరుదైన సంపద సముద్రంలో నిక్షిప్తమై ఉంది. సముద్రపు అడుగు భాగంలో ఐదు వేల ఏడు వందల మీటర్ల దిగువన ఖననం చేయబడిన ఈ భారీ నిక్షేపాలు కోబాల్ట్ మరియు నికెల్తో సహా రెండు వందల ముప్పై మిలియన్ టన్నుల అరుదైన భూమి మూలకాలను కలిగి ఉన్నాయని అంచనా వేయబడింది. ఎలక్ట్రిక్ వెహికల్ బ్యాటరీలు మరియు ఇతర అధునాతన సాంకేతికతల ఉత్పత్తిలో కీలక భాగాలు. అత్యాధునిక రిమోట్తో నడిచే నీటి అడుగున వాహనాలను ఉపయోగించి నిప్పాన్ ఫౌండేషన్ మరియు టోక్యో విశ్వవిద్యాలయం సంయుక్తంగా నిర్వహించిన ఒక సహకార సర్వే ద్వారా ఈ ఆవిష్కరణ సాధ్యమైంది. నివేదిక ప్రకారం మ్యాంగనీస్ నాడ్యూల్ ప్రాంతం మొదట రెండు వేల పదహారులో గుర్తించబడింది. అయితే ఇది ఇటీవల వివరంగా మ్యాప్ చేయబడింది. ఈ ప్రాంతం యొక్క అధ్యయనం ఆరు వందల పది వేల మెట్రిక్ టన్నుల కోబాల్ట్ మరియు ఏడు వందల డెబ్బై వేల మెట్రిక్ టన్నుల నికెల్ను కలిగి ఉన్న నిల్వల యొక్క అద్భుతమైన పరిధిని వెల్లడించింది. ఈ ఖనిజాలు ఈవీ బ్యాటరీలకు మాత్రమే కాకుండా జెట్ ఇంజన్లు, గ్యాస్ టర్బైన్లు మరియు వివిధ హైటెక్ తయారీ ప్రక్రియలకు కూడా కీలకం. రాగి యొక్క అదనపు జాడలు కూడా కనుగొనబడ్డాయి. ఇది సైట్ యొక్క ఆర్థిక సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. కోబాల్ట్ మరియు నికెల్ ఆధునిక పరిశ్రమలకు అవసరమైన అంశాలు. శక్తి నిల్వ వ్యవస్థలు మరియు గ్రీన్ టెక్నాలజీలలో వాటి పాత్ర చాలా ముఖ్యమైంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు స్థిరమైన ఇంధన భవిష్యత్తు వైపు కదులుతున్నందున ఈ లోహాలకు డిమాండ్ విపరీతంగా పెరుగుతోంది. జపాన్ కొత్తగా కనుగొన్న నిల్వలు విదేశీ దిగుమతులపై దేశం ఆధారపడ్డాన్ని గణనీయంగా తగ్గించగలవు. ఈ నిల్వలను కనుక్కోవడం ద్వారా జపాన్ స్వయం సమృద్ధిగా సప్లై చైన్ని స్థాపించడానికి, దాని దేశీయ పరిశ్రమలను బలోపేతం చేయడానికి మరియు సాంకేతికత మరియు తయారీలో ప్రపంచ అగ్రగామిగా ఉండడానికి అవకాశం ఉంది. నిపుణులు ఇప్పటికే ఈ ఆవిష్కరణను జపాన్ ఆర్థిక వ్యవస్థకు గేమ్ చేంజర్గా పిలుస్తున్నారు. సంభావ్య దీర్ఘకాలిక ప్రయోజనాలు ముడి పదార్థాల వెలికితీతకు మించి విస్తరించి ఉన్నాయి. టోక్యో విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ యసుహీరో కటో ప్రకారం మైనింగ్ ప్రక్రియ పర్యావరణ స్థిరత్వానికి ప్రాధాన్యత ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో వెలికితీత ప్రారంభించడానికి ప్రణాళికలు ఉన్నాయి. ప్రతిరోజు అనేక వేల టన్నులు వెలికి తీయబడతాయి అని అన్నారు.